లేకపోతే మినిస్టర్ గారు చెప్పిరా ఇన్ఛార్జి మంత్రి చెప్పిండా ఎవరు ఆదేశం లేకుండా పార్టీని జాగిరి కాదు పార్టీ ప్రజల పార్టీది కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడి తొమ్మిదిన్నర సంవత్సరాల నియంతృత్వ పాలన చేసిన ఆ పార్టీని చీర్చి చెండాడి రాజ్యాధికారానికి వచ్చిన పార్టీది పేద పేదల పక్షాలు నిలబడే పార్టీ సంస్థలను కాపాడిన పార్టీ సంస్థలు నిలబెట్టిన పార్టీ అటువంటి సంస్థలు మీరు ఇలా దానత్తం ఎవడో ప్రతిపక్ష పార్టీనికి దానదత్తం చేసే క్రమంలో మీరు చేస్తున్న లాలు స్థలం బంధుగాలను నెచ్చరిస్తూ ఉన్నాయి నేను అదేవిధంగా చైర్మన్కి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరు మీకు తెలుసు వరుస సంఖ్య కూడా తెలుసు దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి నిండ కలిపిస్తే తప్పకుండా మీ అందరూ నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి మీకు సర్మాన్ని చేపించే బాధ్యత కూడా నేను చెప్తున్నాను ఎట్టి పరిచయాలు కూడా డిసిసి అధ్యక్షుడు చైర్మను వీరు చేస్తున్న లభక పనులకు మీరు తావు ఇవద్దని నేను మనవి చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పవిత్రమైన పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఈ పార్టీని ఇలా మీరు ఈయన పొంద పెడదానికి ప్రయత్నం చేస్తుండ్రా నా నియోజకవర్గానికి పొత్తు పెట్టుకునే దమ్మ పడి అవకాశం పడిచ్చింది నీకు ఇది రేపు కూడా పరిణామాలు ఏమైనా జరిగితే అడుగుబడి నేను కూడా హెచ్చరిస్తా ఉన్నా ఇక్కడే కాదు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీకు బుద్ధి చెప్పే సమయం కూడా వస్తుంది కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ డిసి అధ్యక్షులు ఉండి కాంగ్రెస్ తరఫున చేబేనాయి కాంగ్రెస్ తరఫున విప్పై మీరొక్క ఒక నియోజకవర్గానికి మొత్తం మూడు పదవులు మీకున్నాయి దాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలి తప్ప కూరగొట్టే ప్రయత్నం చేయొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ విషయం నేను ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారికి పిసిసి అధ్యక్షులకు అందరు కూడా నేను విన్నవిస్తాను ఎందుకంటే ఇది ఏ సమాజం కూడా క్షమించడానికి నీకు ఏం తక్కువైందని అలా బీఆర్ఎస్తో మీరు పొత్తు పెట్టుకోండి ఏ నూటిబులెక్కల కోసం బీఆర్ఎస్ తో పోడి పొద్దు పెట్టుకున్నారు మీరు అందుకోసమనే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈడ బీఆర్ఎస్ కనుక పొరపాటు ఇటు అయిందనుకో కాంగ్రెస్ పార్టీ నష్టం జరిగే క్రమంలో ఎమ్మడి దీని మీద పార్టీ పరంగా చర్య తీసుకోవాలని కూడా